వాడతావు కానీ ఈ మందు వాడమే. నేర్చుకో. స్నేహితుడు తాగుతుంటే నువ్వేం చేస్తావు?
నేను దెబ్బ తాకి రక్తం పోయి నేను ఎడుతుంటే కోటరు కొనియమంటామేంటి గురు?
మూతలు తిప్పుతావా? నీ నెత్తురు పోయిందిగా,
దానికి బాధతో నువ్వు దాన్ని నాకు రక్తం వచ్చిందని బాధతో తాగుతావా?
మరి నా కోటరు ఎవరు పోతారు? మిత్రుడికి దెబ్బ తగిలింది అనే బాధతో కోటర్లు కోటర్లు తాగి బాధను వెలబుచ్చుకుంటా.
నాకు తాగిపోయావా?
తాగుతావుగా, నీకో మూత మందు పోతాను.
నేను డబ్బులు పెడితే నా డబ్బులతో నువ్వు తాగుతావు, నాకు దెబ్బ తాకినందుకు. ఏ
మూత మందు పోతానుగా, అది సరిపోద్ది. మూత మందు నీకు, మూత విప్పిన బుడ్డి నాకు.
నాకు దెబ్బ తాకడం, నాకు
దెబ్బలు నీకు, నొప్పులు హాస్పిటల్ వాళ్ళకి.
దెబ్బ తాకిందిరా మొర్రు రక్తం పోతుందిరా నేనంటే నువ్వు ఆ బాధతో నువ్వు తాగుతావా మందు?
మరి స్నేహితుడి బాధ పంచుకోవాలిగా,
నువ్వు నువ్వు తాగితే నాకు తగ్గుద్దా?
తగ్గదా మరి? ఇప్పుడు ఇక్కడ దెబ్బ తగిలితే హాస్పిటల్లో మందు తెచ్చి రాసుకుంటున్నావు, మరి నాకు దాహం అయితే ఎవరి మందు తాగాలి? నీ మందే కదా.
నాకు దెబ్బ తాకితే నువ్వు మందు తాగడం ఏంటి?
స్నేహమయ్యా స్నేహం
బాధతో తాగుతావా?
కాదా మరి? నువ్వంటే నాకెంత బాధ అనుకున్నావు?
బాధ ఉంటే నాకు తాగిపియాలి, నాకు మందు దవాఖానకు తీసుకపో.
నీకు దవాఖానాకు తీసిపోయే ముందు నేను వైన్ షాప్కు పోదాం పదా. ఏడ మాకు వెళ్దాం, మందుకు టైం అయింది, పద పోదాం.
ఈడెక్కడ దోస్తురా నాయనా?
ఇదే జిగిడి నా దోస్తు.
నాకు దెబ్బ తాకి నాకు దెబ్బ తాకి రక్తం పోతుంటే మందు తాగుతా పైసలు అంటారా నాయనా?
బాధతో ఈ కళ్ళు ఇరిపెక్కుతున్నాయి, దిక్కు లేక గుండె ఆవిరైపోతుంది.
వారిని దండం పెడతా పైసలు ఎవరా బాబు?
ఓ పని చేస్తాం, రక్తం ఎలాగో కింద పోతుందిగా, అదే హాస్పిటల్లో నీకు అర కేజీ బెటర్ అమ్మేస్తే డబ్బులు కోటర మందుకు వస్తాయి
మా పైసలతో నువ్వు మందు తాగుతావా?
కదా, ఎంచక్క ఆనందంగా ఉండొచ్చు.
ఎంత ప్రేమరా నేను అంటే నీకు.
మరి ఇదే స్నేహప్రేమ అంటే.
దేవుడా, ఇలాంటి దోస్తు ఎవరికి ఉండద్దురా నాయన. కరెక్ట్.